హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రేపు మనకు రథసప్తమి. రథసప్తమి రోజు గుమ్మం దగ్గర ఏ విధంగా దీపం వెలిగించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు రథసప్తమి. రేపు ఎవరైతే రథసప్తమి రోజు గుమ్మం దగ్గర గోధుమలతో కూడిన దీపం వెలిగించినట్టయితే అంతా మంచిగా జరుగుతుంది. గుమ్మం అంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా గుమ్మం దగ్గర పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఆ తర్వాత పువ్వులు అన్నీ పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు జిల్లేడాకులు తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టుకొని దాని మీద కొన్ని అక్షింతలు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మనకు బయట ఈ బయట మనకు పూజా సామాగ్రి దగ్గర ఆవు పిడకలతో తయారు చేసిన దీపాలు అనేది దొరుకుతాయి. అవి తీసుకొని వచ్చి రేపు మనము గుమ్మం దగ్గర వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. అందులోనూ రేపు శుక్రవారం, శుక్రవారంతో కూడిన రథసప్తమి కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర జిల్లేడాకులు పెట్టి దాని మీద కొన్ని గోధుమలు పోసి ఆ తర్వాత ఈ ఆవు పిడకతో తయారు చేసిన దీపం అనేది వెలిగించినట్టయితే మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే ఆవు పిడకల మీద తయారు చేసిన గీ ఒత్తితో చేసిన దీపాన్ని ఎవరైతే రేపు వెలిగిస్తారో లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. రేపు రథసప్తమి రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు ఈ పూజ అనేది చేసుకోవాలి. గుమ్మం దగ్గర ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిది. ముందుగానే తెల్లవారుజామునే లేచి గుమ్మం మొత్తం క్లీన్ చేసుకొని రెడీ చేసుకొని ఆ తర్వాత దీపం అనేది వెలిగించాలి. ఒకవేళ మీ దగ్గర జిల్లేడాకులు లేకపోతే కనీసం తమలపాకైనా పెట్టి దాని మీద గోధుమలు పెట్టి ఆ తర్వాత ఈ ప్రమిద అనేది పెట్టి వెలిగించుకోవాలి. రథసప్తమి రోజు ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. అలాగే రేపు మీరు వీలైతే ఖచ్చితంగా పాలు పొంగించి పాయసం అనేది చెయ్యాలి. గోధుమలతో దీపం సూర్యభగవానుడికి ప్రీతికరం కాబట్టి రేపు మీరు ఖచ్చితంగా ఈ పని చేసినట్టయితే చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపం అనేది వెలిగించుకోవాలి. తులసి చెట్టు దగ్గర సూర్యనారాయణ ముఖ చిత్రం కానీ లేదంటే సూర్యుడి బొమ్మ కానీ పెట్టి ఆ తర్వాత పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. శుక్రవారంతో కూడిన రథసప్తమి కాబట్టి ఖచ్చితంగా ఈ పనులు అనేది చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను.
గుమ్మం దగ్గర మాత్రం ఖచ్చితంగా రేపు గోధుమలతో కూడిన దీపాన్ని అనేది వెలిగించుకుంటే సరిపోతుంది. ఒకవేళ కుదరకపోతే మామూలుగా దీపమైనా వెలిగించుకోవచ్చు. కానీ శుక్రవారంతో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా గడపలు అనేది శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని ఆ తర్వాత నిమ్మకాయ అనేది పెట్టుకోవాలి. అలా చేసుకుంటే మనకు అంతా మంచే జరుగుతుంది. గోధుమలతో మనము దీపం వెలిగించిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ గోధుమలు తీసి మనము వాటర్లో అనేది వే వేసేసుకోవాలి. అలాగే ముందు రోజే మనం స్టవ్ అంతా శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు రాత్రే నీట్గా స్టవ్ క్లీన్ చేసుకొని వాటికి కూడా పసుపు కుంకుమలు అనేది పెట్టుకోవాలి. ముందు రోజు ఇవన్నీ చేసుకున్నట్టయితే మనకు ఉదయాన్నే పూజ చేసుకోవడానికి ఇబ్బంది అనేది ఉండదు. అందులోనూ శుక్రవారం కాబట్టి లక్ష్మీ పూజ కూడా చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మరి ఒక్కసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. రేపు ఉదయం ఆరు నుంచి తొమ్మిది గంటల లోపు పూజ అనేది చేసుకుంటే మనం చేసిన పూజకు ఫలితం అనేది కలుగుతుంది. ఆ టైంలో చేసుకోవడానికి మీరు ట్రై చేయండి.